Hello everyone, welcome back to DP family world. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి ఇది మండే రోజు నైట్ నుంచి ట్యూస్డే రోజు ఆఫ్టర్నూన్ వరకు షూట్ చేసిన వ్లాగ్ అనమాట. నైట్ షాప్ నుంచి వచ్చిన తర్వాత ఇక్కడ వంట అయితే చేస్తున్నా. ఈరోజు స్పెషల్స్ వచ్చేసి అలాగూ సండే రోజు మా గణేష్ నిమజ్జనం అయిపోయింది కాబట్టి ఈరోజు చికెన్ కర్రీ అయితే ఇది చేస్తున్నాను అనమాట. ఇది మండే రోజు నైట్ చికెన్ కర్రీ అయితే చేస్తున్నా. షాప్ నుంచి వచ్చిన తర్వాత ఇంకా చికెన్ అయితే తీసుకొచ్చిండు. ఇక్కడ ఒక సైడ్ అయితే రైస్ పెట్టేసిన, అలాగే చికెన్, అలాగే చపాతి మా అత్తకి కొంచెం చపాతీ అయితే చేస్తున్నా. ఇంకా విజ్జు కూడా వచ్చిందనమాట హాస్పిటల్ నుంచి, 7 o'clock అయితే వస్తుంది. ఇంకా వాళ్ళ డాడీ వాళ్ళ అక్క వాళ్ళంతా వీడియో కాల్స్ నార్మల్ కాల్స్ అయితే చేస్తుంటే వాళ్ళతో మాట్లాడుతుంది అనమాట. వీడియో సరిగ్గా కనిపించట్లేదు, కెమెరా సరిగ్గా లేదనమాట. అందుకోసమని ఇంకా ఫోన్ అటు ఇటు తిప్పుతూ మాట్లాడుతుంది అక్కడ. ఇద్దరం సేమ్ టైంకి వెళ్తామన్నమాట. నేను మార్నింగ్ 9:30 నుంచి షాప్లో ఉంటా, ఆఫ్టర్నూన్ తినడానికి వెళ్తా, మళ్ళీ ఈవినింగ్ 7 o'clock కల్లా వస్తా. తర్వాత మా ఆయన అయితే వెళ్తాడనమాట షాప్ దగ్గరికి. లేకపోతే ఆయన లేకపోతే ఇంకా కెమెరాలో చూసుకుంటూ ఎవరైనా వస్తే వెళ్ళొస్తుంటాను. ఇంకా ఆమె కూడా అంతే అనమాట. మార్నింగ్ 10కి వెళ్తుంది, ఆఫ్టర్నూన్ 2కి అలా వచ్చి ఒక హాఫ్ అన్ అవర్ ఉండి తినేసి మళ్ళీ నైట్ 7 o'clock వస్తుంది అనమాట హాస్పిటల్ నుంచి. ఒక్కొక్కసారి 7:30, 8 కూడా అవుతుంది. ఎవరైనా వాళ్ళు వచ్చే టైంకి పేషెంట్స్ వస్తే మాత్రము కొంచెం లేట్ అవుతుందన్నమాట. గైనిక్ డాక్టర్ ఉంటుంది, నార్మల్ డాక్టర్స్ కూడా ఉంటారు వాళ్ళ దాంట్లో. కొంచెం పెద్ద హాస్పిటల్ అనమాట. ఇంకా అన్నీ వచ్చనమాట. గ్లూకోజ్ పెట్టడము, ఐవి కెనాల్ పెట్టడము, డ్రెస్సింగ్ చేయడము, ఇంకా స్టిచ్చెస్ అవంటే ఇంకా రావన్నమాట. ఇప్పుడిప్పుడే వెళ్తుంది కదా. ఇంజెక్షన్స్ వేయడము అన్నీ అయితే వచ్చు. ఇంకా డయాలసిస్ నేర్చుకుంటానని చెప్పేసి వచ్చిందనమాట ఫస్ట్ స్టార్టింగ్. వాళ్ళ హాస్పిటల్లో ఇంకా డయాలసిస్ మిషన్ అయితే రాలేదంట, అది ఒక 2 months పడుతుందంట వచ్చే వరకు. అందుకని అప్పటి వరకు ఇవైతే నేర్చుకుంటుంది. అందుకని డైలీ వెళ్తుంది అనమాట. నిన్న గణేష్ నిమజ్జనం వీడియో అయితే పెట్టినా కదా, అది ఖచ్చితంగా ఎవరైనా చూడకపోతే చూడండి, చాలా బాగుంటుంది. గణేషుని నిమజ్జనం చేసి వచ్చే వరకు నైట్ 1:30 అయిందనమాట. ఇక లోకల్లోనే వేసారు కానీ ఇంకా ప్యాడ్ బ్యాండ్ అవి పెట్టుకున్నారు కాబట్టి కొంచెం నిదానంగా వెళ్ళారు. పిల్లలు అంతా కలిసి వెళ్ళి 1:30కి అలా వచ్చారు. వచ్చిన వెంటనే ఇంకా అప్పటికి వాళ్ళు వస్తే ఆకలితో ఉంటారని చెప్పేసి ఇంకా మధ్యాహ్నం అన్నదానంకు పెట్టించాం కదా, అప్పుడు మిగిలిపోయిన రైస్ ఉంటే అవి తీసుకొచ్చి ఒక ప్లేట్లో ఒక బేషన్లో తీసుకొచ్చి ఇంట్లో పెట్టినాం అనమాట. వాళ్ళు వస్తే తింటారని. నిజంగానే వాళ్ళు ఆకలితోనే వచ్చారు. వచ్చేటప్పుడు కూడా ఇంట్లో ఉంటుందో లేదో అని చెప్పేసి అన్ని హోటల్స్లలో అడుగుతూ వచ్చారంట, కానీ ఎక్కడ లేవని చెప్పారు. ఇంటికి వచ్చినప్పుడు ఉందని చెప్పేసరికి పాపం అందరూ ఒక సాంబార్ ఒకటే మిగిలిండే, సాంబారు అలాగే పెరుగు, రైస్, బగారా రైస్, వైట్ రైస్ మిగిలి ఉండే. ఇంకా వాటితోనే తినేసారు ఆ టైంలో. ఇంకా ఇక్కడ రైస్ అయితే పెట్టేసిన, ఇది చపాతీ కూడా చేసిన, ఈ చికెన్ కర్రీ కూడా చేశాను అనమాట.
ఇంకా కొంచెం వాటర్ వేసి ఒక 10 మినిట్స్ లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే మాది చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళలేదన్నమాట, ఎందుకంటే 1:30 అయింది నైట్. ఇంకా మార్నింగ్ అస్సలు లేవట్లేదని ఇంకా వాళ్ళ డాడీ ఉండని అని చెప్పేసిండు. ఆఫ్టర్నూన్ మళ్ళీ 2కి లేచారనమాట. నైట్ 1:30కి పడుకొని ఆఫ్టర్నూన్ 2 o'clock అయితే లేచిర్రు. అప్పుడు లేచి బ్రష్ చేసుకొని అప్పుడు తిన్నారనమాట. ఇంకా నార్మల్గా డైలీ కూడా ట్యూషన్కి వెళ్తారు, స్కూల్కి వెళ్తారు. మళ్ళీ నైట్ 11 అవుతుంది పడుకునే వరకు, నిద్ర సరిగ్గా ఉండట్లేదు అని చెప్పేసి మేము కూడా లేపలేదు. తర్వాత ఇంకా ఇది ట్యూస్డే రోజు మార్నింగ్ అనమాట, 6-7 అవుతుంది. నేను 5:45కి అయితే లేచిన. అప్పటి నుంచి అయితే లేపుతున్న వీళ్ళని, ఇంకా అయితే లేవట్లేదు. నైట్ ఏమో పడుకోవట్లేదు అనమాట. ఎందుకంటే ఆఫ్టర్నూన్ 2కి లేచిర్రు, నైట్ ఏమో ఇంకా 1 అయినా ఇంకా పడుకోలేదు. మరి ఏ టైంకి పడుకున్నాడో తెలీదు. ఇంకా ఉదయం ఏమో వాళ్ళకు టిఫిన్ బాక్స్ కోసము రైస్ అయితే పెట్టిన. ఇది వాళ్ళ డాడీకి 5 డేస్ కంటిన్యూగా పని చేస్తూ ఉన్నాడు, అటు ఇటు తిరుగుతున్నాడు కదా, బాగా జలుబు ఫీవర్ వచ్చిందనమాట. నైట్ అంతా పడుకోలేడు. నైట్ మధ్యరాత్రి 2 o'clock లేచి ఆ వేడి నీళ్ళు పసుపు వేసుకొని మరిగించుకొని తాగిండనమాట. ఇంకా పాలు కూడా వేడి చేస్తున్నా. నైట్ అంతా టాబ్లెట్స్ వేసుకుంటున్నాడు, బయట తిరుగుతున్నాడు, అసలు నిద్రనే ఓడలేదనమాట. ఇంకా తర్వాత ఇంకా పాలు వేడి చేసి ఇక్కడ మా అత్తకైతే 2 ఎగ్స్ బాయిల్ అయితే చేస్తున్నా. పిల్లలకి ఫస్ట్ దొండకాయ ఫ్రై అయితే చేద్దాం అనుకున్నా, కానీ దొండకాయ కర్రీ చేసిన అనమాట. లాస్ట్లో కర్రీ చేసి మళ్ళీ పిల్లలు తింటారో లేదని చెప్పేసి వాళ్ళ కోసం మళ్ళీ సపరేట్గా టమాటా కర్రీ కొంచెం అయితే చేసిన. మా చిన్నోడు బెండకాయ ఫ్రై తింటాడు కానీ కర్రీ తినడు అనమాట. ఒక్కొక్కరికి ఒక్కో టేస్ట్ అనమాట. అందుకని ఇంకా ఈరోజు అయితే కర్రీ చేసిన. కర్రీ చేసి ఇంకా పిల్లల కోసం అయితే ఒక 3 టమాటాలు అయితే కట్ చేసి వాళ్ళకు టమాటా ఫ్రై చేసిన అనమాట. వాళ్ళ వరకు కలిపి పంపిస్తే తినేస్తారు, లేకపోతే ఇంకా మా చిన్నోడు బాక్స్ ఎలా పెట్టినామో అలాగే తీసుకొస్తాడు. ఇంకా రేపు అయితే మా పెద్దోడు బర్త్డే ఉందన్నమాట, సెప్టెంబర్ 3కి. ఇంకా ఒక 1 వీక్ నుంచే చెప్తున్నాడు, నా బర్త్డే ఉంది బర్త్డే ఉందని చెప్తున్నాడు అనమాట. మరి ఆల్రెడీ డ్రెస్సెస్ అయితే ఇంతకుముందు ఒక వెళ్ళినప్పుడు సిఎంఆర్లో ఒక 4-5 డ్రెస్సెస్ అయితే తీసుకున్నాం. అప్పుడు అందులో ఒక 3 డ్రెస్సెస్ అయితే అలాగే ఉన్నాయి, వేసుకోలేదు. ఇంకా బర్త్డేకి అయితే డ్రెస్ అయితే ఉంది. ఇంకా నార్మల్గా స్కూల్కి చాక్లెట్స్ ఏవో పంపిస్తే పిల్లలకైతే ఇచ్చేసి వచ్చి ఈవినింగ్ కేక్ కటింగ్ చేస్తే అయిపోతుంది. ఇంకా ఇదేనమాట పిల్లల కోసం ఒక 3 టమాటాస్ తీసుకొని వాళ్ళకి కట్ చేసి కర్రీ అయితే చేస్తున్నా. ఇంకా రేపు మా అత్తను కూడా హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళాలన్నమాట. ఫస్ట్ విజిటింగ్కి వాళ్ళు ఫస్ట్కి, థర్డ్కి లేకపోతే సెవెంత్కి ఎప్పుడైనా ఈ డేట్లప్పుడు తీసుకురమ్మని చెప్పారు. అందుకనే ఫస్ట్కి ఏమో క్యాన్సిల్ అయిందనమాట. ఎందుకంటే 31st రోజే నిమజ్జనం అయింది కదా, ఇంకా మార్నింగ్ ఎవరు లేవలేదు, అందుకని థర్డ్కి అయితే తీసుకెళ్తా అన్నాడు. థర్డ్కి మా యశ్ బర్త్డే కూడా ఉంది. ఇంకా వాడు స్కూల్కి వెళ్ళి వచ్చే వరకు వీళ్ళు కూడా హాస్పిటల్కి అయితే వెళ్ళి వచ్చేస్తారు. ఈవినింగ్ కేక్ కట్ చేపిస్తే అయిపోతుంది. మళ్ళీ 7th అంటే ఇంకా చాలా లాంగ్ అవుతుంది అనమాట. అలాగే అలాగే లేట్ చేయొద్దు. ఫస్ట్ ఇంతవరకు ఆపరేషన్ అయ్యి వచ్చిందంటే ఇంకా హాస్పిటల్కి అయితే వెళ్ళలేదు. ఈ 3 డేట్స్ అయితే ఇచ్చారు వాళ్ళు. అందుకని ఇంకా రేపు అయితే వెళ్ళి ఒకసారి చూపించి తీసుకొని వస్తే ఇంకా మళ్ళీ 7thకి వెళ్ళాల్సిన అవసరం లేదు. మళ్ళీ వాళ్ళు ఎప్పుడైతే రమ్మంటారో అప్పుడే వెళ్ళొచ్చు. ఇంకా చిన్న బాండీలో అయితే టమాటా ఫ్రై అయితే చేసిన. ఇది నేను నార్మల్గా పప్పు చేసినప్పుడు పోపుకి అయితే యూస్ చేస్తాను. ఇప్పుడు ఒక 3 టమాటాసే కాబట్టి ఇంకా ఇందులోనే సరిపోతుందని చిన్న దానిలో అయితే చేసిన. కానీ నేను ఒకటి ఏమంటే 2 కర్రీస్ ఒకేసారి చేస్తున్నా కాబట్టి ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మర్చిపోయినా. పిల్లలకు లాస్ట్ బాక్స్లో పెట్టేటప్పుడు ఎందుకు ఫ్లేవర్ ఇలా ఉందని చెప్పి ఆలోచిస్తే, మేము అయ్యప్ప స్వామి మాల వేసుకున్నప్పుడు అప్పుడు వంటలు చేస్తుంటారు కదా, అప్పుడు అదే స్మెల్ వస్తుంది అనమాట. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ మర్చిపోయినా అని చెప్పేసి అప్పుడు గుర్తొచ్చింది. పిల్లలకి ఇంకా సాల్ట్ వేసేసి కొంచెం కలిపా అనమాట. ఇంకా తర్వాత చూడండి మా ఆయన అయితే ఇంకా పడుకొని ఉన్నాడు. ఫీవర్ అయితే నైట్ అంతా నిద్రలేదు, ఇంకా పడుకున్నాడు. ఇంకా పిల్లలకి బాక్స్లో అయితే ఒక బాక్స్లో యాపిల్స్ అయితే కట్ చేసి పెట్టిన, ఇంకొక బాక్స్లో అయితే డార్క్ ఫాంటసీ, ఇంకొక బాక్స్లో రైస్ అయితే పెట్టిన. ఇంకా పాలు మా చిన్నోడికి అయితే పాలు కలిపిస్తున్నా. ఇది హార్లిక్స్ తీసుకొచ్చాను అనమాట. ఇంతకుముందు ఏం పీడియాషూర్ పెట్టేవాళ్ళము, అవి ఒకేసారి 3 బాక్సెస్ తీసుకొచ్చిండు మిలిటరీ క్యాంటీన్లో. అప్పుడు ఇంకా అవి అయిపోయే వరకు అవే పెట్టినా. ఇప్పుడు అవి అయిపోయినాయి కాబట్టి ఇంకా హార్లిక్స్ తీసుకొచ్చిండు. దీనిలో మేము స్ట్రాంగ్ టాలర్ స్ట్రాంగ్ షార్పర్ అని ఉంది. ఈ హార్లిక్స్ ఎప్పటి నుంచో తాగుతున్నాడు, 1 ఇయర్ నుంచి తాగుతున్నాడు. కానీ వాడు ఇంతవరకు కొంచెం పొడుగు కూడా కాలేదు. అన్నీ ఇంకా ఏమంటారు వాటిని కొనడం కోసం అన్నీ చెప్తూనే ఉంటారు. ఇందులో హార్లిక్స్ అయితే కలిపి అక్కడ పెట్టిన. ఇందులో చాక్లెట్ ఫ్లేవర్ ఉంది అని చెప్పాడు కానీ వద్దని చెప్పి ఓన్లీ షుగర్స్ తప్పితే ఏముండవు అందులో, అందుకని ఏదో ఒకటి అని చెప్పేసి అది తీసుకొచ్చిండు. ఇంకా ఇది ఆవిరి కోసం ఆయనకు వేడి నీళ్ళు అయితే పెడుతున్నా. పిల్లలకైతే ట్యూషన్ సార్ వచ్చిండు అనమాట. నిన్న కూడా వచ్చిండు కానీ పిల్లలు లేవలేదు కదా, మళ్ళీ రిటర్న్ అయితే వెళ్ళిపోయిండు. సార్కి 8:30కి అలా మళ్ళీ స్కూల్కి వెళ్తాడు అనమాట. స్కూల్లో టీచింగ్ చేస్తాడు, అందుకని నిన్న రాలేదు. ఇంకా ఆయనకి ఒక ప్లేట్లో జెండు బాము, అలాగే పసుపు, ఇంకా ఈజీ బ్రీత్ క్యాప్సూల్స్ ఉంటే అవి కూడా వేసుకుంటే బాగుంటుంది. కానీ అవి అయిపోయింది అనమాట మా ఇంట్లో. అందుకని పసుపు జెండు బాము వేసుకొని వేడి నీళ్ళు బాగా మరగబెట్టి వేడి నీళ్ళు పోసి ఈ విధంగా ఆవిరి పట్టుకుంటే ఒక 1-2 డేస్లలో అయిపోతుంది అనమాట. రోజుకు ఒక 2 సార్లు పెట్టుకుంటే చాలు, పోతుంది. మొత్తం చెమటలన్నీ వచ్చేస్తాయి బాడీల నుంచి. ఇంకా 2 బెడ్షీట్లు అయితే పైన వేసేసుకొని ఆవిరి అయితే పెట్టుకున్నాడు. ఎవరికైనా జలుబు ఉంటే ఖచ్చితంగా తగ్గుతుంది అనమాట. అది హోమ్ రెమెడీ, ఎప్పటి నుంచో పాతకాలం నుంచి కూడా యూజ్ చేస్తారు. అది తొందరగా తగ్గుతుంది. మనము ఈజీబీ అవి నెప్లైజర్ అవి ఉంటాయి కదా ఇంట్లో, దానిలో కన్నా ఇది బెస్ట్ అనమాట. తర్వాత మా గణేష్ని పోయిన తర్వాత మా మండపం ఇట్లుంది. ఇంకా మండపం అయితే తీయలేదు. పిల్లలకి అందరికి స్కూల్స్కి హాస్టల్స్కి వెళ్ళారు కదా, వాళ్ళు వచ్చిన తర్వాత అందరు కలిసి తీస్తారు, ఒక్కరి వల్ల కాదు అది. ఇంకా ఈయనకు కాళ్ళు నొప్పులు వేస్తున్నాయి, కాళ్ళు గుంజుతున్నాయి అంటే కొంచెం సేపు ఒక 10 మినిట్స్ అలా కాళ్ళు అయితే ఒత్తేసి షాప్ దగ్గరికి వెళ్తున్నా. ఆల్రెడీ రెడీ అయిపోయినా.
అక్కడ ఒకరు వస్తే ఆల్రెడీ టాబ్లెట్స్ అయితే ఇచ్చొచ్చిన. ఇంకా మళ్ళీ కాళ్ళు నొప్పి వేస్తున్నాయి అన్నందుకు కొంచెం ఒక 5 to 10 minutes అలా ఒత్తేసి మా షాప్ దగ్గరికి వెళ్ళి షాప్ కూడా క్లీన్ చేసుకుంటున్నాం. లోపల ఊడ్చి బయట ఊడ్చి మొత్తం అయితే ఊడ్చేసి ఇంకా మా ఆయనకు అలాగే మా అత్తకైతే బయట నుంచి టిఫిన్ తెచ్చుకున్నారు. ఆయన వెళ్ళి మళ్ళీ అందరికీ తీసుకొచ్చిండు అనమాట. నేను వంట చేసిన ఆల్రెడీ, కానీ మళ్ళీ టిఫిన్ అయితే తీసుకొచ్చిండు. నేను ఇక్కడ వచ్చేటప్పుడు పెట్టేసి వచ్చిన అనమాట తినడానికి. తిందామని కూర్చునే లోపే ఇక్కడ డాక్టర్ అయితే ఫోన్ చేసిండు, పేషెంట్ వచ్చిరని, ఎవరికో దెబ్బ తగిలిందని చెప్పేసి. అందుకని నేను ఇంకా ఇక్కడ వచ్చేసిన. వాళ్ళేమో తింటున్నారు. ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందో లేకపోతే ఇక్కడికే క్లోజ్ చేస్తానో తెలియదు. ఇప్పటికే ఒక 10:48 మినిట్స్ అయితే అవుతుంది. మళ్ళీ ఆఫ్టర్నూన్ నుంచి నైట్ వరకు వీడియో అయితే షూట్ చేస్తాను. ఖచ్చితంగా స్కిప్ చేయకుండా అయితే చూడండి. మన వీడియోస్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. చూసిన వాళ్ళు వెంటనే లైక్ కూడా చేయండి. లైక్ చేస్తే ఇంకొంతమందికి అయితే వీడియో చేరుతుంది. ఈరోజు వీడియో అయితే ఇదేనండి. Thank you for watching this video.